Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షన్ల పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం సెప్టెంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికైతే చూస్తున్నాం. జమ అయిన పెండింగ్ బిల్లులు వాటి ట్రెజరీల వివరాలు అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మన వీడియో మరికొంతమంది మన మిత్రులకు చేరడానికైతే అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల పెండింగ్ బిల్లులు చెల్లింపుల సమాచారం సెప్టెంబర్ పదిహేను సమయానికైతే చూస్తున్నాం. ఆ ఉద్యోగులకు గుడ్ న్యూస్, ఏడాది జీతం విడుదల అనే టైటిల్తో ఉన్నటువంటి న్యూస్ అయితే ఇక్కడ మనం చూస్తున్నాం. ఏడాది కాలంగా జీతాలు లేక అవస్థలు పడుతున్న ఉద్యోగులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. సదరు ఉద్యోగులకు జీతాలు విడుదల చేసింది. ఈ విషయాన్ని రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ బాబు గారు తెలిపారు. దాంతోపాటు అధికారికంగా ఓ ప్రకటన కూడా విడుదల చేయడం జరిగింది. కుప్పంలోని ద్రవిడ యూనివర్సిటీలోని ఉద్యోగులకు ఏడాది నుంచి అయితే జీతాలు ఆపివేసిన సంగతి తెలిసిందే. ఈ విషయాన్ని అక్కడి ఉద్యోగులు నా దృష్టికి తెచ్చిన వెంటనే పెండింగ్ జీతాలు రెండు కోట్ల ఎనభై ఆరు లక్షలను విడుదల చేస్తూ జీవో ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో చంద్రబాబు నేతృత్వంలోని ప్రజాప్రభుత్వము విద్యా ప్రమాణాల మెరుగుదలకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటోంది అని ఈ సందర్భంగా నారా లోకేష్ బాబు గారు చెప్పడం జరిగింది. ఏపీజీఎల్ఐ లోన్ అమౌంట్ జమ అవుతుందా లేదా అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. పెండింగ్ బిల్లులు జమ అవుతున్నాయి. ఇటీవల రిటైర్ అయిన కొంతమంది ఉపాధ్యాయులకు ఉద్యోగులకు గ్రాట్యుటీ అమౌంట్స్ నిన్నటి రోజున కూడా అయితే వారి వారి అకౌంట్స్లో జమ కావడం జరిగింది. మనం చూసినట్లయితే గత రెండు మూడు రోజుల నుంచి అయితే ఈ గ్రాట్యుటీ అమౌంట్స్ కొద్దిమంది పెన్షన్ల అకౌంట్లో జమ అవుతున్నాయి. అది నిన్నటి రోజున కూడా అయితే ఆ ప్రక్రియ కొనసాగడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని ట్రెజరీల పరిధిలోని వివిధ రకాల పెండింగ్ బిల్లులు గత రెండు మూడు రోజుల నుంచి అయితే జమ అవుతున్నాయి. ఇప్పటి వరకు జమ అయినటువంటి పెండింగ్ బిల్లులను చూసినట్లయితే పెన్షన్లకు సంబంధించి పెన్షన్ల గ్రాట్యుటీ బిల్లులు, కమ్యూటేషన్ అమౌంట్ బిల్లులు, జిఐఎస్ అమౌంట్ బిల్లులు, అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ జీతాల బిల్లులు మరియు మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు అయితే జమ కావటం జరిగింది. గత రెండు మూడు రోజుల నుంచి జమ అయినటువంటి ట్రెజరీల వివరాలను కనుక మనం చూసినట్లయితే శ్రీకాకుళం, నంద్యాల, కుప్పం మొదలైనటువంటి ట్రెజరీల పరిధిలోని ఉద్యోగులకు సంబంధించి మరియు పెన్షన్లకు సంబంధించినటువంటి పెండింగ్ బిల్లులు అయితే జమ కావడం జరిగింది. ఇక మనం స్క్రీన్ మీద చూస్తున్నాం, I am applied A P G L I loan, it's waiting for fund clearance అని మన మిత్రులైతే ఇక్కడ కామెంట్ సెక్షన్లో అడగటం జరిగింది. ఏపీజీఎల్ఐ లోను నాకు జమ అవుతుందా లేదా అని చెప్పేటటువంటి ప్రశ్నకి సమాధానం ఇక్కడ మనం చూసినట్లయితే, ఏపీజీఎల్ఐ క్లోజర్స్ లోన్స్కు సంబంధించి సంబంధిత కార్యాలయం వారు బిల్లులు వెరిఫై చేయటంలో సమయం పడుతుంది. కానీ ఇప్పటికే సిఎఫ్ఎంఎస్కు సబ్మిట్ చేయబడిన అప్లికేషన్లు రాష్ట్ర వ్యాప్తంగా వేల సంఖ్యలో ఉన్నాయి. ఏపీజీఎల్ఐ చందాదారుల్లో ఏ ఒక్కరి అకౌంట్లో కూడా అమౌంట్ క్రెడిట్ అయినటువంటి పరిస్థితి కనిపించలేదు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకపోవడంతో ప్రభుత్వం తాత్కాలిక బడ్జెట్ను ప్రకటించడానికే ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వానికి ఉద్యోగులు సానుకూలత తెలిపి నిదానంగా వారికి రావాల్సినటువంటి బకాయిల్ని రాబట్టుకోగలగాలి. వాస్తవానికి ప్రభుత్వం ఉద్యోగులకు రావాల్సిన జడ్పీపీఎఫ్, ఏపీజీఎల్ఐ సరెండర్ లీవ్ బకాయిలకు సంబంధించినటువంటి వివరాలను ఇటీవల సంబంధిత శాఖల నుంచి తెప్పించుకుంది. అయితే ఆ లెక్కలు కేవలం ఎంత బకాయిలు ఉన్నాయి అనే వివరాల కోసమా లేక కొంత అమౌంట్నైనా విడుదల చేయడానికా అనే విషయం అయితే కొద్ది రోజుల్లో తేలనుంది. ఈ విషయం మీద ఇటీవల మన సంఘ నాయకులు సంబంధిత అధికారులను కలిసి మాట్లాడినప్పుడు వారు కొంత సానుకూలంగానే ఈ విషయం గురించి చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఇప్పటి పరిస్థితుల్లో ఒత్తిడి ద్వారా కాకుండా కొంత లౌక్యంతో ప్రభుత్వం నుంచి పెండింగ్ బకాయిలు రాబట్టుకోగలగాలని చెప్పేసి ఉద్యోగం పెన్షన్లు అయితే అనుకుంటున్నారు.